యెషయా అనే భక్తుడు ఈ మాట రాశాడు. ఏమని రాశాడంటే, ఒకని తల్లి వారిని ఆదరించినట్లుగా నేను మిమ్మను ఆదరించెదను. రెండవది, యెరూషలేములోనే మీకు ఆదరణ ఉంది. ఆత్మీయ జీవితంలో మనం వెళ్ళే సందర్భాలు, పరిస్థితులు ఏమైనప్పటికీ కూడా ఆ దేవుడు ఆదరించడానికి సమర్థుడైన దేవుడు. ఎలాంటి ఆదరణ అంటే తల్లి లాంటి ఆదరణ, రెండవది తండ్రి లాంటి ఆదరణ కూడా దేవుడు ఇవ్వడానికి సమర్థుడు. ఇంకొక మాట కూడా ఉంది, భర్త లాంటి ఆదరణ కూడా ఈ దేవుడు ఇవ్వడానికి సమర్థుడు అని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. అనేలు కోల్పోయినప్పుడు కొంత ఆదరణ మనం కోల్పోతాం. అది వాళ్ళు ఏం చేసినా ఏమి చేయకపోయినా వాళ్ళు మన మధ్యలో నుండి వెళ్ళినప్పుడు మనం కొంచెం ఆదరణ కోల్పోతాం. వాస్తవంగా దైవజనుడు భక్త్ సింగ్ గారు మరి హెబ్రోన్లో చాలా నిండు వృద్ధాప్యంలో 86 తర్వాత మరి భక్త్ సింగ్ గారు సిక్ అయిపోయిన విషయం అందరికీ తెలుసు కదా. అప్పుడు ఆయన సిక్ అయి ఉన్న దినాలన్నింటిలో మేము పరిచయం చేయడానికి దేవుడు మాకు అవకాశం ఇచ్చారు దైవజనుడు భక్త్ సింగ్ గారికి. అప్పుడు భక్త్ సింగ్ గారికి పరిచయం చేస్తున్న దినాల్లో భక్త్ సింగ్ గారికి చూసే డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు హెబ్రోన్కే వచ్చేవాళ్ళు, వచ్చి భక్త్ సింగ్ గారి రూమ్కి వచ్చి చూసేవాళ్ళు. ఆయన దగ్గరకు వచ్చి చూసే డాక్టర్స్ అందరూ కూడా నార్మల్ డాక్టర్స్, చిన్న చిన్న డాక్టర్స్ కాదు, చాలా సూపర్ స్పెషల్ డాక్టర్స్, చాలా ఉన్నతమైన స్థాయి కలిగినటువంటి డాక్టర్స్ అన్నమాట. వాళ్ళు వచ్చి చూస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు ఒకసారి ఏం జరిగిందంటే, ఓ పెద్ద డాక్టర్ వచ్చాడు. మన రాష్ట్రం అంతటికి ఆయన లీడర్ అన్నమాట డాక్టర్స్కు ఈ డెంటల్ దీనిలో. భక్త్ సింగ్ గారు డెంచర్ చూడడానికి ఆయన వచ్చాడు. ఆయన వచ్చి ఒక మాట చెప్పాడు. ఏమన్నా అంటే, భక్త్ సింగ్ గారిని చూసి భక్త్ సింగ్ గారి రూమ్లో వచ్చి ఆయన అన్నాడు, ఒక మాట అన్నాడు. నేను నా జీవితంలో, ఆయన చాలా పెద్ద డాక్టర్ అనమాట, నేను నా జీవితంలో ఎవరి ఇంటికి నేను వెళ్ళి ట్రీట్మెంట్ నేను చేయలేదు. ఒకే ఒక వ్యక్తి ఎన్టీ రామారావు ఇంటికి వెళ్ళాను, ఆయన బాగలేని పరిస్థితులు ఆయన ట్రీట్మెంట్ చేయడానికి. అది కూడా ఎందుకు వెళ్ళానంటే, నేను ధనాన్ని ఆశించి వెళ్ళలేదు, కానీ సినిమా యాక్టర్గా అతనంటే నాకు చాలా అభిమానం, నన్ను పిలిచిన కారణాన్ని బట్టి ఆయన ఇంటికి వెళ్ళాను. మరి నేను ఒక తండ్రిలాగా భావించి వచ్చింది ఎవరంటే ఈ దైవజనుడు, ఈ పెద్ద భక్తుడు అని చెప్పాడు. ఎవరింటికి వెళ్ళలేదట ఆయన చెప్పాడు, నా సర్వీస్ అంతట్లో నేను ఎవరి ఇంటికి, చాలా పెద్ద సీనియర్ డాక్టర్ అనమాట, డెంటల్ దీనిలో ఆయన మన రాష్ట్రంలో, అంటే అప్పుడు రెండు రాష్ట్రాలు కలిసే ఉన్నాయి కదా, ఆయన రాష్ట్రానికి లీడర్ అన్నమాట, అంత పెద్ద డాక్టర్. ఆయన వచ్చి మాట్లాడి చెప్పిన తర్వాత ఒక మాట అన్నాడు. నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన మాట ఏంటంటే, ఒక మాట అన్నాడు ఆయన. ఆయనే ముసలి, ఆయన పెద్దోడైపోయాడు ఆయన. అదే ఆయన ఏమన్నా అంటే, ఈ పెద్దవాళ్ళు అనేది వాళ్ళు ఏమీ చేయకుండా మన మధ్యలో ఉండడమే మనకు గొప్ప ఆదరణ అని అన్నాడు. నేను ఆశ్చర్యపోయాను ఆయన మాట చెప్తే. వాళ్ళు ఏమి చేయకపోయినా వాళ్ళు మన మధ్యలో ఉండడం మన గొప్ప ఆదరణ అని అన్నాడు. అది వాస్తవమే. దైవజనుడు భక్త్ సింగ్ గారు 86 నుండి 86 తర్వాత సిక్ అయిపోయిన తర్వాత ఎక్కువ పరిచయం చేయలేదు కదా. కానీ ఎంతవరకు ఉన్నారు? 2000 వరకు యేసు ప్రభు ఆయన్ను ఉంచాడు. 2000 వరకు ఆయన ఉండడం ద్వారానే దేవుని యొక్క సంఘానికి, దేవుని ప్రజలకు, సార్వత్రిక సంఘానికి కూడా గొప్ప ఆదరణ దేవుడు కలిగిస్తూ వచ్చాడు. సరే, అలాంటి ఆదరణ ప్రేమ కలిగిన దేవుడు మన తనయులు మనం కోల్పోయినప్పుడు ఆదరణ కోల్పోతాం. కానీ ఈ దేవుడు మాత్రం మనం విడిచిపెట్టేవాడు కాదు. తల్లి లాంటి ఆదరణ ఆ దేవుడు మాత్రమే మనకి ఇవ్వగలడు. అందుకే ఒక మాట రాయబడి ఉంది, మత్తయి సువార్త 28 ఆఖరు వచనంలో ఉంటుంది అన్నమాట. ఏంటంటే ఇలాగ రాయబడి ఉంటుంది, ఏ సంగతులు నేను మీకు బోధించుదునో వాటిని గైకొనవలెనని వారికి ఆజ్ఞాపించుము. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా నేను ఉంటాను అని చెప్పాడు. ఎంతవరకు ఉంటాడట? యుగ సమాప్తి వరకు సదాకాలము. సదాకాలం అంటే ఆయన ఈ లోకానికి వచ్చేంత వరకు, మనం ఈ లోకంలో గతించిపోయేంత వరకు కూడా ఆయన మనతోనే ఉండడానికి ఇష్టపడే దేవుడు. ఇది ఎవరి జీవితాల్లో అయితే గ్రహించగలరో వారి జీవితాల్లో గొప్ప ఆదరణ పొందగలరని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తూ ఉంది. అందుకని తల్లిని కోల్పోయినప్పుడు ఆదరణ కోల్పోతాం, బాధపడతాం. అట్లా ఆత్మీయ జీవితంలో ప్రభు మీద మనం ఆధారపడినప్పుడు ఆయన మనతో కూడా ఉండడానికి ఆ దేవుడు ఇష్టపడేవాడని దేవుని యొక్క వాక్యం తేటగా మాట్లాడుతుంది. తల్లి లేదనే ఆదరణ కోల్పోవలసిన అవసరత లేదు అని ప్రియమైన దేవుడు మాట్లాడుచున్నాడు.